Hi friends, welcome back to my channel Devansh youtube channel. ఈరోజైతే మనం మన పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో మనం ఎప్పుడు తింటూనే ఉంటాం కదా బెండకాయ fry అనేది. అది ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? రండి చూపిస్తాను ఎలా చేయాలో. ఫస్ట్ అయితే మనం గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుందాము డీప్ ఫ్రైకి. డీప్ ఫ్రైకి ఎంత ఎంతైతే మనకి కావాలో అంత పోసుకుందాం అన్నమాట ఆయిల్. ఇదైతే ఇప్పుడు బాగా బాగా హీట్ అవ్వాలి. ఇదిగోండి బెండకాయ ముక్కలు అయితే నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే అర కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా వీటిని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు, కారం, శనగపిండి అవన్నీ క కలిపి పెట్టుకుందాం మసాలా. అయితే దీంట్లో కావాల్సిన కారం కూడా మనం తయారు చేసుకుందాం. ఇదిగోండి నేనైతే ఈ ముక్కలకి సరిపడా శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఇదిగోండి శనగపిండి అయితే మొత్తం వీటికి బాగా పట్టించాను. వీటిని అయితే ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఈ బెండకాయ ఫ్రైలోకి మనం కారం తయారు చేసుకుందాము. ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వెల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఈ మొత్తం మిక్సీ పట్టుకుందాం మనం. ఇదిగోండి ముక్కలు అయితే గో గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇప్పుడు ఇంకైతే వీటిని తీ తీసుకుందాము. వీటిని అయితే ఇంకా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా వీటిని అయితే కొంచెం తాలింపు వేసుకుందాము. బాండి పెట్టి కొంచెం అయితే నేను ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజ వేసుకున్నాం. పచ్చిపప్పు, జీలకర్ర, కొంచెం కొంచెం జీడిపప్పు, కొంచెం అయితే పల్లీలు, కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని అయితే బాగా మనం వేయించుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇంకా దీంట్లోకైతే మనం ఇందా మిక్సీ పట్టుకున్న కారం వేసుకుందాము. ఇప్పుడు ఇంకైతే ఇదిగోండి ఈ కారం వేసుకున్నాం కదా, ఈ కారం కొంచెం నూనెలో కొంచెం వేగితే ఏంటంటే ఆ పచ్చి వాసన పోతే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇంకా దీంట్లో మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుందాం. ఇంకా దీన్ని ఒక ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి ఇంకా ఆపేసుకొని మనం ఇంకా వేడి వేడి రైస్లో కానీ సాంబార్ రసంలోకి దీంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట బెండకాయ fry అనేది. మన బెండకాయ fry అయితే అయిపోయింది. మా ఛానల్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా, బాయ్. ఇలాంటి రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఏమేమి కావాలో చేసి పెడతాను. ఓకేనా, బాయ్.